నమ్మకం. ఏ రోజు కూడా ఈ ఊరికి నేను ద్రోహం చేయను. ద్రోహం చేస్తే మా కుటుంబం ఉండదు, నాశనం అయిపోతుంది.
మీరు ఎప్పటికీ బాగుండాలి సార్.
చేస్తా. నాకు డెబ్బై మూడు సంవత్సరాలు, కాళ్ళు బాగలేవు, నాకు చాలా ప్రాబ్లమ్స్. ఈ ఊరి కోసం ఏమైనా చేస్తాను నేను. నేను చెప్తున్నా ప్రమాణంగా, నా పిల్లల సాక్షిగా, నేను ఏ రోజంత తప్పు చేసినా మీరు ఎంత ఆదరించినారంటే మమ్మల్ని, ఏ రోజు మేము ఇంత తప్పు చేసినా మమ్మల్ని మీరు క్షమించరు, దేవుడు కూడా క్షమించడు. దయచేసి నేను కోరేది ఒకటే, నేను కానీ మా ఇంట్లో అందరూ బాగా ప్రపంచం అంతా చూసినాం ఎలా ఉండాలని చెప్పి హార్నిసలు కష్టపడతా. ఒక్కరోజు కూడా నేను అబ్బా అనలేదు. ఎందుకంటే నేను ఈ ఊరిని ఎక్కడో చూడాలనే ఉద్దేశం నాకు. మేము మొత్తం ప్రపంచం అందరూ చూసినాం. మీరు సహకరించండి, దయచేసి సహకరించండి. ఒకప్పుడు మా చిన్న బజారుకు పోతే, చిన్న బజారు పోతే ఎట్లుండేది తెలుసా? సన్న కాలువలు పోతా అంటే మన పిల్లోళ్ళు, మగ పిల్లలు గప్పని ఎగురుకుంటూ వచ్చేది. వచ్చి కేకడితే పై పడితే హక్ బోల్కి పడితే ఆ సహ సహాయ. ఈరోజు అలా ఉందా మన ఊరు? మీరు ఎస్పెషల్లీ చెప్తున్నా, దయచేసి కాలువది మటుకు జాగ్రత్త పడండి. మీ డైపర్లు వేస్తారు, మీ మంత్లీ శానిటరీ వేస్తారు, ప్లాస్టిక్ వేస్తారు, లాస్ట్కు స్పూన్లు, సలాకులు, గిన్నె గరిటెలు వేస్తున్నారే. మీరు కొన్నవి మా స్వయాన్ని మీరు కష్టపడి కొన్నవి తల్లి, మానుకోండి. మీరందరూ సహకరించండి. ఇండియాలో ఇది నంబర్ వన్ తాడిపత్రి అవుతుంది. చేస్తా కూడా, నా సర్వం, నాకేం అవసరం లేదు. అన్నీ చూసినా అన్నీ అయిపోయినాయి, బ్రహ్మాండంగా ఉన్నా. ఎవరి వల్ల? మీ దయా దర్శన వల్ల ఈ పొద్దు నేను ఇక్కడ నిలబడ్డానంటే మీ యొక్క దయా దర్శన. ఊరికి ఊరికోసరం కొద్దిగా మీరు దయచేసి ముందుకు రండి. నాకు తెలిసి ఎలా చేయాలనో మీకు కూడా మా కుటుంబం అంటే చాలా గౌరవము, నమ్మకం ఉంది. మీ మా మా ఇల్లు అంటే నమ్మకం. అమ్మా నాకు దేవుడిచ్చిన వరం తల్లి, ఎవరు ఈ ఊర్లో ఎవరికి ఏం కష్టం వచ్చినా మా ఇంటికి వస్తారు చాలు, దేవుడు చిన్న వరం. నేను చేస్తానో లేదో కానీ అడ్రస్ అందరికీ సంజీవి నగర్లో జేసీ వాళ్ళ ఇల్లు. మీరిచ్చిన దయా దక్షిణ తల్లి. దయచేసి మన ఊరిని కాపాడుకుందాం. ఆ? జరిగిపోయినట్టు జరిగిపోయి ఉంటాయి. ఆయన మళ్ళీ వచ్చి ఫ్రాక్షన్ చేస్తాడు, దాని గురించి బాధపడాల్సిన మళ్ళీ.